ప్రసాద్ దగ్గరుండి తన కొడుకు రమేష్ ప్రేమించిన పల్లెటూరి అమ్మాయి అనామికతో పెళ్లి చేసి వాళ్ళని తమ రెండంతస్తుల ఇంట్లోకి తీసుకొచ్చాడు. శారద పాప్కార్న్ తింటూ వాళ్ళని చూసింది. అంతే, వాళ్ళని చూడగానే కోపమొచ్చింది. anamika శారద కోపాన్ని చూసి భయపడింది. భయపడబాకమ్మ కోళ్ళ, తను మీ అత్తయ్యే, పేరు శారద, ఎల్లి ఆశీర్వాదం తీసుకో
గౌరవనీయులైన పెద్దలు, వృద్ధులు, ఈ ఇంటికి ముసలి యజమానురాలైన మా అత్తగారికి దండాలు. నేను మిమ్మల్ని మర్యాదపూర్వకంగా గౌరవిస్తాను. నేను మీరు చెప్పిన మాటని శ్రద్ధగా వింటాను. మీరు చెప్పిన పనిని నేను భక్తితో చేస్తాను. మీరడిగితే నా ప్రాణాలైనా ఇష్టంగా ఇస్తాను. ఇట్లు మీ విధేయురాలు, మీ కోడలు. నా పేరు anamika
అని anamika చెప్పగానే ప్రసాదు, రమేషు, శారద అయోమయంగా ఒకరిని ఒకరు చూసుకుంటారు. వాళ్ళని చూసిన anamika
మావయ్యా, ఎవండి అత్తయ్య, నేను చెప్పింది మీకెవరికీ అర్థం కాలేదు కదా? ఉండండి ఉండండి, మళ్ళీ చెప్తాను, అప్పుడు మీకు బాగా అర్థమవుతుంది.
అని చెప్పగానే ముగ్గురూ కంగారు పడ్డారు. ఇంకోసారి వదిలే కోళ్ళ, అర్థమయ్యింది. మొత్తం మీద నువ్వు నీ అత్తయ్య ఆశీస్సులు తీసుకున్నావు, చాలా సంతోషం అమ్మా.
మీరు చెప్పిందేంటి, ఇప్పుడు చేసుకొచ్చిందేంటి?
కోపం తెచ్చుకోబాకు శారదా, నేను చెప్పేది నువ్వు కొంచెం శాంతంగా విను.
తప్పు మీరు చేసి నన్ను శాంతంగా ఉండమని చెప్తున్నారేంటి? ఎల్లి ఈ పల్లెటూరు పిల్ల అమ్మా నాన్నలతో మాట్లాడి అలా కావలసిన డబ్బులు ఇచ్చేసి మనవాణ్ణి మర్చిపోమ్మని చెప్పాను కదా. నేను చెప్పినట్టు చేయలేదా చెప్పండి?
ఆవేశపడబాకు శారదా, నేను చెప్పే జాగ్రత్తగా విను. నువ్వు చెప్పినట్టుగానే నేను చెప్పాలని వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత కోడలి తండ్రి రాజయ్య నాతో మాట్లాడిన తీరు నాకు బాగా నచ్చింది శారద. అందుకే నేనే దగ్గరుండి వాళ్ళిద్దరికీ పెళ్లి చేసి ఇదిగో మన కోడల్నిట్ట ఇంటికి తీసుకొచ్చాను
ఈ పల్లెటూరు కోడలు నాకొద్దు. తెలివి ఉండదు, పాడు ఉండదు, ఏ పని సరిగ్గా రాదు. ఎప్పుడు చూడు ఏదొకటి తింటానే ఉంటారు. వంటలు సరిగ్గా చేయలేక అత్తల్ని ఇబ్బందులు పెడతానే ఉంటారు. అత్తయ్య గారు అంత ఖచ్చితంగా చెబుతున్నారంటే అత్తగారిది కూడా ఒకప్పుడు పల్లెటూరేనన్నమాట. తను కూడా అలాగే చేసిందన్నమాట.
అని anamika చెప్పగానే ప్రసాద్ మురిసిపోతాడు. వారెవ్వా కోళ్ళ, ఎంత తెలివైందానివమ్మా. చూసావా శారద, నీ మాటలు నువ్వు కూడా పల్లెటూరు నుంచి వచ్చావని ఇట్టే అర్థం చేసుకుంది అని ప్రసాదు మురిపంగా అనగానే శారద మరింత కోపం తెచ్చుకుంది.
చాలే సంబరం, నా ఇష్టం లేకుండానే పెళ్లి చేసుకుని పల్లెటూరు కోడల్ని తెచ్చుకున్నారు కదా, తీసుకెళ్ళండి లోపలికి, అప్పగించండి ఇంటి బాధ్యతలో, చేయించండి ఇంటి పనులు, వంట పనులు.
తప్పకుండా శారద, కాని ముందుగా నువ్వింటి కోడలికి హారతివ్వాలిగా
ఇంట్లోకి తీసుకొచ్చాక తర్వాత ఇక నేనిచ్చే హారత ఏముందిలే చెప్పండి. మీ ఇష్టం వచ్చింది చేసుకోండి, నన్ను మాత్రం మీరెవరు డిస్టర్బ్ చేయబాకండి.
అని చెప్పి శారద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
బాబు రమేషు, నువ్వు కోళ్ళు ఎల్లి రిలాక్స్ అవ్వండి. నేను వేడివేడిగా బయట నుంచి తినడానికి ఏమైనా తెప్పిస్తాను
అయ్యో మావయ్య, ఇంటి కోడల్ని నేనున్నాను కదా, మీరు బయట నుంచి భోజనం తెప్పించడం ఏమిటి? ఉండండి, నేను వంట చేస్తాను
అని anamika పెళ్లి దండలతోనే వంటగదిలోకి వెళ్తుంది. తనకు వచ్చిన వంటలను చేస్తుంటే తన మెడలో ఉన్న దండలో రాలుతున్న పూలన్నీ వంటల్లో పడుతూ ఉంటాయి. అయినా వాటిని anamika తీయకుండా అలాగే కలిపేస్తూ ఉంటుంది. ఇక ప్రసాదు రమేష్లు సోఫాలో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. anamika వంట పూర్తి చేసి వాళ్ళ దగ్గరికి వచ్చింది.
మావయ్య, వంట రెడీ అయిపోయింది, రండి భోజనం పెడతాను.
కోళ్ళ, వెళ్ళి మీ అత్తయ్యని కూడా పిలువు తల్లి. ఆవేశంగా ఎల్లిందిగా ఇందాక. నువ్వు రుచిగా చేసిన ఆహారం తిని నిన్ను మన్నిస్తుందిలే
సరే మావయ్య, ఇప్పుడే వెళ్ళి పిలుస్తాను, మీరు వెళ్ళి కూర్చోండి
అని చెప్పగానే రమేషు ప్రసాదులు సంతోషంగా వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు. anamika శారదా గది దగ్గరికి వచ్చింది. తలుపు మీద కొట్టింది. లోపల్నుంచి
ఎవరో? నేనత్తయ్య, మీ కోడల్ని అనామికని. నేనొచ్చి తలుపు తీయను, నువ్వేం చెప్పినా కూడా నేను వినను. వెళ్ళి నీ పనులు నువ్వు చేసుకోపో. వంట చేసేసానత్తయ్య, ఆ విషయం చెప్దామని వచ్చాను. నువ్వు చేసిన వంట నేను తిననే, నా వంట నేనే చేసుకుంటాను, ఇక నువ్వెళ్ళు. సరే అత్తయ్య, తమరు పెద్దవారు ముసలివాళ్లు, ఎలా చెప్తే అలాగే వింటాను
అని anamika అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. బెడ్రూంలో ఉన్న శారద అయిష్టంగా ముఖం పెట్టి
ఇదే ఎక్కడ పల్లెటూరు కోడలో, ఆశీస్సులు ఎవరైనా అట్లా తీసుకుంటారా? నన్ను పెద్దవారు అంటది, వృద్ధులు అంటది, ముసలివాళ్ళు అంటది. ఇదే మాట్లాడే మాట ఇలా ఉంటే ఇక చేసే వంట ఎట్టా ఉంటదో ఏమో. ఎలాగో ఆ తండ్రి కొడుకులు తింటున్నారు కదా, వాళ్ళు క్షేమంగా ఉండుంటే మనం తినొచ్చులే, లేదంటే మన జాగ్రత్తలో మనం ఉందాం
అని బెడ్ మీద పడుకొని కళ్ళు మూసుకుంది. ఇక డైనింగ్ టేబుల్ దగ్గర ప్రసాదు రమేష్లు కూర్చుని ఉన్నారు. కానీ వాళ్లలో కూడా భయం ఉంది. కంగారు మొదలైంది. ఏం బాబు రమేషు, కోడలు చేతి వంట ఎప్పుడైనా తిన్నావా? తిన్నాను నాన్న. వాళ్ళింటికి నేను చాలాసార్లు వెళ్ళాను. అనామికనే స్వయంగా చేసి పెట్టింది నాన్న. చాలా బాగా వంట చేస్తుంది. అయినా anamika ఈరోజు మాట్లాడిన మాటకి నాకెందుకో కొంచెం అనుమానంగానే ఉంది నాన్న అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. anamika వాళ్ళ దగ్గరికి వచ్చింది. వాళ్ళిద్దరికీ భోజనం వడ్డించింది. ఇద్దరూ నోట్లో పెట్టుకున్నారు. అంతే, వాళ్ళకంతా పూలవాసన వస్తూ ఉంటుంది. అదే విషయాన్ని అనామికని అడుగుతారు. అప్పటికి గాని anamika మెళ్ళో ఉన్న దండలోని పూలు మొత్తం రాలిపోయి కనిపిస్తాయి అనామికకి. వాటిని చూశాక ఇలా అంటుంది,
తప్పైపోయింది మావయ్య, అన్నం కూర చేసేటప్పుడు దండలోని పూలు పడినట్టున్నాయి, నేనేమి చూసుకోలేదు, అలాగే వంట చేసేసినట్టున్నాను. ఈ వంటలు పడేసి దండ తీసేసి మళ్ళీ వంటలు చేస్తాను. ఒక్క పది నిమిషాలు ఓపిగ్గా ఇలాగే కూర్చోండి.
ఇప్పుడు మళ్ళీ వంట ప్రోగ్రాం పెట్టమాకులే కోళ్ళ, ఈ పూట ఎట్టాగు పెరుగుతో తినేస్తాంలే. బాబు రమేషు, కోడల్నట్టా బయటికి తీసుకెళ్ళి ఏమైనా తినిపించుకురా అని చెప్పి పెరుగుతో ప్రసాద్ తినేస్తాడు. రమేష్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఒక అరగంట తర్వాత సైలెంట్గా ఉన్న హాల్లోకి అత్తగారు శారద వచ్చింది.
దిక్కులు చూసింది. ఇంట్లో ఎవ్వరూ కనిపించలేదు తనకి.
ఇల్లు ఇలా సైలెంట్గా ఉందంటే పల్లెటూరు కోడలు గదిలో ఉన్నట్టుంది. ఆయన అబ్బాయి పని మీద బయటికి వెళ్ళినట్టున్నారు. ఆకలి దంచేస్తుంది. అన్ని డైనింగ్ టేబుల్ మీద అట్లాగే ఉన్నట్టున్నాయి. ఇల్లు ఒక పట్టు పట్టాలి.
అని అనుకొని శారద డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చింది. కూరని చూసింది. అంతే, ఆ కూర వచ్చిన దుర్వాసనకి కళ్ళు తిరిగి పడిపోయింది శారద. బయట ఒక హోటల్లో రమేష్, anamika కూర్చొని తమకు నచ్చిన బిర్యానీని తింటూ ఉంటారు. ఇక్కడ మాత్రం శారద అతి కష్టం మీద పైకి లేచి
నేనప్పుడే చెప్పాను, ఇది తెలివి తక్కువ పల్లెటూరు కోడలు అని. నా మాట వినిపించుకోలేదు. కోడల వంట వద్దులే, పోల్చడం కూడా దండగే
అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. anamika తనకు నచ్చినట్టుగా, తనకి వచ్చినట్టుగా ఇంటి పనులు, వంట పనులు చేసుకుంటూ ఉంటుంది. ఇంతలో వర్షాకాలం రానే వచ్చింది. ఒకరోజున బయట ఇష్టానుసారంగా వర్షం పడుతుంటే అత్తగారు శారద కంగారు పడుతూ
ఏమండి బాబు ప్రసాదు, ఈ తెలివి తక్కువ పల్లెటూరు కోడలు కనిపించట్లా, ఒకసారి బయటికి రండి.
అని పిలుస్తుంది. ప్రసాదు, రమేషు ఆ మాట విని తన దగ్గరికి వచ్చారు.
పల్లెటూరు కోళ్ళ కనిపించడం లేదండి. ఇల్లంతా ఎతికా, ఎక్కడికి వెళ్ళిందో ఏమో. బయట వర్షాన్ని చూస్తుంటే వర్షం బాగా వస్తున్నట్టుంది. ఇప్పుడు కోడలు ఎక్కడికి వెళ్ళినట్టు? ఏం బాబు, తనకిక్కడ ఎవరైనా తెలిసిన వాళ్ళు ఏమైనా ఉన్నారా?
మనమే మమ్మీ, తనకి ఇంకిక్కడెవరూ తెలీదు అని సమాధానం చెప్తూ ఉండగానే బయట వర్షంలో కోడలు anamika గొడుగు పెట్టుకుని మరీ వాటర్తో కారుని వాష్ చేస్తూ కనిపిస్తుంది.
వారేవా, వర్షం నీళ్ళొచ్చి కారుని పాడు చేస్తూ ఉంటే నేను బోరు వాటర్తో శుభ్రంగా కడిగేస్తున్నాను. ఇది చూసి నన్ను ఖచ్చితంగా మా అత్తయ్య మెచ్చుకుంటుంది. హేయ్
అని గట్టిగా అనగానే శారద, ప్రసాదు, రమేషు ముగ్గురూ బయటకొచ్చారు. anamika వర్షంలో గొడుగు పట్టుకొని స్కూటీని వాష్ చేస్తూ కనిపిస్తుంది. శారదకి ఒళ్ళు మండిపోతుంది.
యాయ్, ఎంత వర్షంలో ఇక్కడ ఏం చేస్తున్నావే నువ్వు? అత్తయ్య, ఇప్పుడు మీరు నన్ను మెచ్చుకోక తప్పదు. ఏం ఘనకార్యం చేస్తున్నావని నిన్ను మెచ్చుకోవాలి ఇప్పుడు. అయ్యో అత్తయ్య, నేను చేస్తున్న పనిని మీరింకా చూడలేదు. ఓ తెలివి తక్కువ పల్లెటూరు కోళ్ళ, నువ్వు చేస్తున్న పని చూసి ఎవ్వరూ మెచ్చుకోరు, నోటికొచ్చినట్టు తిడతారు. అది కాదత్తయ్య, వర్షం నీళ్లలో కారు స్కూటీ పాడు చేస్తూ ఉంటే నేను పైపు నీళ్లతో కడుగుతూ వీటన్నిటిని శుభ్రం చేస్తున్నాను. మరి ఇది మంచి పనే కదా అత్తయ్య?
అని చెప్పగానే శారద రమేషు, ప్రసాద్ వైపు చూసింది. వాళ్ళేమీ మాట్లాడకుండా అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోయారు.
కోళ్ళ, ఈ వర్షంలో నువ్వు చేసిన మంచి పనులు చాలు, ఇక పద లోపలికి. సరే అత్తయ్య, మీరు పెద్దలు, ఈ వంశానికి వృద్ధులు, నీకొక దండమే తల్లి, పద లోపలికి.
అని కొంచెం కోపంగా చెప్పగానే anamika ఏమీ మాట్లాడకుండా లోపలికి వెళ్ళింది. అమ్మా కోళ్ళా, ఏం చేస్తున్నావు?
తెలివైన పనులు చేస్తున్నాను మావయ్య
తెలివైన పనులు కావనామిక, నువ్వు చేసేవన్నీ తెలివి తక్కువ పనులు.
అని చేస్తున్న నాకు చూస్తున్న మీకు అనిపిస్తుంది. కానీ నేనలా చేస్తేనే కదా మావయ్య అత్తయ్య నాతో కోపంగానైనా మాట్లాడుతూ ఉంటారు, నన్ను తిట్టడానికైనా నా గురించి వెతుకుతా ఉంటది. మీరు ఆయన పొద్దున్నే పనులకు వెళ్ళిపోతారు, ఇంట్లో సామాన్లున్నట్టే నేను ఉంటే ఎలా చెప్పండి? అందుకే ఇలా ఏదో ఒక పని చేస్తూ ఉంటాను. అది చూసి అత్తయ్య
అని చెబుతున్న anamika మాటల్ని శారద వింటుంది. anamika దగ్గరికి వచ్చింది.
సారీ కోళ్ళ, ఇక నుంచి మనం కలిసిమెలిసి ఉందాంలే
అని చెప్పగానే తండ్రి కొడుకులిద్దరూ ఎంతో సంతోషపడతారు. ఇక ఆ రోజు నుంచి అత్తాకోడళ్ళన్నింటినీ షేర్ చేసుకుంటూ హ్యాపీగా ఉంటారు. కోడలు anamika తన పేద అత్తయ్య శారదని తీసుకుని ఖరీదైన షాపింగ్ మాల్లో ఉన్న ఐస్ పార్లర్ దగ్గర కూర్చుని ఉంది. శారద అయోమయంగా చూస్తూ
కోళ్ళ, మనమేంటి మన బతుకులేంటి? దీన్ని చూస్తంటే ఇక్కడుండే ఐస్ క్రీంలన్నీ చాలా ఖరీదుండేలా ఉన్నాయే. అబ్బా అత్తయ్య, ఎప్పుడో ఒకసారి కదా, ఏం కాదులే అత్తయ్య. ఎంత చల్లగా ఉందో చూసారా? ఐస్ క్రీం తినే వరకు చల్లగా కూర్చోవచ్చు. వద్దులే కోళ్ళ, పదింటికి వెళ్దాం. ఏం కాదులే అత్తయ్య, ఈరోజు ఎలాగో మా యజమానురాలు రాజేశ్వరీదేవి జీతం డబ్బులు ఇచ్చారు కదా, ఇంటికి సరిపడా సరుకులు కూడా తీసుకున్నాం కదా. ఏం పేరు కోళ్ళ? రాజేశ్వరీదేవా? అవునత్తయ్య, ఆ పేరుతో మీకు తెలిసిన వాళ్ళెవరైనా ఉన్నారా? నా స్నేహితురాలు ఉండేదిలే కోళ్ళ, అది నేను చాముండి అని ఇంకో స్నేహితురాలు ఉండేది. ముగ్గురం మందారపల్లి గ్రామంలో గుడి దగ్గర పళ్ళమ్ముకుంటూ చక్కగా కాపురాలు చేసుకుంటూ సంతోషంగా ఉండేవాళ్ళం. మరిప్పుడు వాళ్ళెక్కడున్నారత్తయ్య? వ్యాపారాలు చేసుకుంటామని అప్పుడే పట్టణాలకు పోయారులే కోళ్ళ. ఆ పల్లెలో బతుకు తెరువు లేదని ఇప్పుడు మనం ఈ పట్టణం వచ్చాం కదా.
అని చెబుతూ ఉండగా అక్కడ సర్వీస్ చేసే అమ్మాయి తీసుకొచ్చి కూల్ కూల్గా ఉండే రెండు ఐస్ క్రీంలనిచ్చి వాళ్ళ ముందు పెట్టింది. శారద వాటి వైపు చూసింది.
అమ్మో కోళ్ళ, ఇంత చల్లగా ఉందేంటి?
అని ఇబ్బంది పడుతూనే శారద ఐస్ క్రీం తినింది. anamika మాత్రం ఎలాంటి ఇబ్బంది లేకుండా ఐస్ క్రీంని తింటుంది. కొంత సమయం తర్వాత బిల్ కట్టేసి అత్తాకోడలు అక్కడి నుంచి బయలుదేరి అద్దె ఇంటికి వస్తారు. తమ భర్తలతో పిల్లలతో కలిసిమెలిసి సంతోషంగా ఉంటారు. మరుసటి రోజు బాగా ఫేమస్ అయిన సూపర్ మార్కెట్ ముందు రిచ్ రాజేశ్వరి పని మనిషి అనామికతో నిలబడి ఉంది.
ఏమ్మా anamika, నువ్వు చెప్పిన సూపర్ మార్కెట్ ఇదేనా? అవును మేడం, మీరు అడిగినట్టుగా అన్ని విధాల సరుకులు, బట్టలు, ఇంకా ఫర్నిచర్స్ ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి మేడం. ఇక్కడే మీకు కావలసినవన్నీ దొరుకుతాయి. నాకు నమ్మకం లేదనామిక, ఒక్కసారి పదండి మేడం. నా మాట విని ఇంత దూరం ఎలాగో వచ్చారు కదా, ఒక్కసారి లోపలికెళ్ళి చూద్దాం. మీ గనక నచ్చకపోతే ఇంకో సూపర్ మార్కెట్కి వెళ్దాం. సరే anamika.
అని చెప్పి రాజేశ్వరి అనామికాని తీసుకుని ఆ సూపర్ మార్కెట్లోకి వెళ్ళింది. అనామికతో మాట్లాడుతూ ఆ సూపర్ మార్కెట్ మొత్తం తిరిగి తనకు కావాల్సిన వాటిని తీసుకుంది. అన్నింటినీ తీసుకుని కౌంటర్ దగ్గరికొచ్చిన రాజేశ్వరి కౌంటర్ మీద కూర్చున్న చాముండిని చూసి హ్యాపీగా ఫీల్ అయింది.
చాము
అని పిలవగానే చాముండి తలెత్తి ఎదురుగా ఉన్న రాజేశ్వరిని చూసింది.
ఎలా ఉన్నావు చాము? వారేవా రాజేశ్వరి, నువ్వేనా? ఎస్ చాము, నేనే నీ రాజేశ్వరి దేవిని. ఫారెన్ నుండి ఎప్పుడొచ్చో రాజేశ్వరి? Two months back Chamundi
అని ఇద్దరూ ప్రేమగా మాట్లాడుకుంటూ ఉంటారు. anamika వాళ్ళని అయోమయంగా చూస్తూ ఉంటుంది. అనామికాని చూసి,
ఈ అమ్మాయి ఎవరే రాజీ? తన పేరు anamika.
అబ్బాయి నా కోసం మాట్లాడి పెట్టిన పని మనిషిలే, వంట మనిషి, నా సొంత మనిషి కూడా. anamika లేకపోతే.
అని రాజేశ్వరి చెప్పబోతూ ఉండగా మరొక కస్టమర్ సుధాకర్ సరుకుల్ని తీసుకుని కౌంటర్ దగ్గరికి వచ్చాడు. చాముండి తనని చూసి
రాజీ, నువ్వెళ్ళి ఐస్ క్రీం పార్లర్ దగ్గర కూర్చో, నేను అక్కడికే వస్తాను. అక్కడ ఇద్దరం మాట్లాడుకుందాం. ఇక్కడ వద్దులే, ఇక్కడికి సరుకులు తీసుకొని మా ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు. సరే చాము, నేను ఐస్ క్రీం పార్లర్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాను. anamika, నువ్వు బిల్ వేయించేసుకుని కట్టేసి సరుకుల్ని కారులో పెట్టు. సరే మేడం.
అని anamika చెప్పగానే రాజేశ్వరి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చాముండి తన కౌంటర్ దగ్గరికి వచ్చిన సుధాకర్ తీసుకున్న సరుకులకి తగిన బిల్లు కట్టించుకుని పంపించేస్తుంది. ఇక anamika దగ్గరున్న సరుకులకి కూడా బిల్లు వేస్తున్న చాముండినే చూస్తూ anamika ఇలా అంటుంది
మేడం, చాము అంటే మీరు చాముండి కదండి? అవునా anamika, నా పేరు చాముండి. అది నా ఫ్రెండ్ కదా, నన్ను ముద్దుగా ప్రేమగా చాము అని పిలుస్తుంది. రాజీతో పాటు శారద అనే మరొక మంచి స్నేహితురాలు కూడా ఉండేది. తనెప్పుడు నిండుగా ప్రేమగా ఇష్టంగా చాముండి అనే పిలిచేది.
అని చాముండి చెప్పగానే ఆతురతగా anamika ఇలా అంటుంది
ఏమన్నారు మేడం? మీ ఫ్రెండ్ పేరు శారద అన్నారు కదా? అవును anamika, శారదానే అన్నాను. అయితే ఇప్పుడు ఏమంటావు? మేడం, మీరు రాజేశ్వరి మేడం గారు, శారద గారు మందారపల్లిలో ఉన్నవాళ్లేనా?
అని anamika అడగగానే చాముండి ఆసక్తిగా చూస్తూ
ఏయ్, ఎవరు నువ్వు? నేను, రాజీ, శారద ముగ్గురు మందారపల్లిలో ఉన్నామని నీకెలా తెలుసు? అసలు ఎవరు నువ్వు? మా గురించి నీకెవరు చెప్పారు? మా అత్తయ్య శారద చెప్పింది మేడం. ఏమిటి, శారద నీకు అత్తయ్య అవుతుందా? శారద ఈ సిటీలోనే ఉందా? ఎక్కడుంది? ఇప్పుడు ఎలా ఉంది? ప్రసాద్ అన్నయ్య ఎలాగున్నాడు? బాగున్నారు మేడం. మీరు వ్యాపారాలు చేద్దామని ఊరు విడిచిపెట్టి వెళ్ళేటప్పటికీ మా ఆయన రమేషు చిన్నగా ఉన్నాడంట కదా మేడం. అవునా anamika, పద మనం అర్జెంటుగా రాజేశ్వరి దగ్గరికి వెళ్ళాలి. తనకి నీ గురించి శారద గురించి చెప్పాలి. ఎంత సంతోషపడుతుందో నేను మాటల్లో చెప్పలేను. పద పద, రాజేశ్వరి మన కోసం ఎదురు చూస్తా ఉంటది. ఈరోజు వెరీ వెరీ గుడ్ డే.
అని చెప్పి తన కౌంటర్ని చూసుకోమని అక్కడే పనిచేస్తున్న మరొకరికి చెప్పేసి అనామికాని తీసుకుని ఐస్ క్రీం పార్లర్ దగ్గర కూర్చున్న రాజేశ్వరి దగ్గరికి వచ్చింది చాముండి. మురిపెంగా ఉన్న చాముండిని చూసి
ఏమైంది చాము, అంతలా మురిసిపోతున్నావు? రాజీ, ఈ అమ్మాయి ఎవరో నీకు తెలుసా? ఇప్పటి వరకు చెప్పాను కదా చాము, మళ్ళీ తెలుసా అని అడుగుతున్నావేంటి? అయ్యో రాజీ, తను మన శారద కోడలు
అని చెప్పగానే రాజేశ్వరి ఆశ్చర్యంగా
చాము, నువ్వు చెప్పేది నిజమా? అవును రాజీ, anamika మా గురించి నీ తెలిసింది చెప్పు.
అని చాముండి చెప్పగానే anamika తనకు తెలిసింది మొత్తం మళ్ళీ రాజేశ్వరికి చెప్పింది. అదంతా నిజమని రాజేశ్వరికి తెలుసు.
ఇక తను సంతోషపడుతూ,
వావ్ anamika, ఇదంతా నాకు, చాముండికి, శారదకి మాత్రమే తెలుసు. ఇప్పుడు నీకు కూడా తెలిసిందంటే ఖచ్చితంగా నువ్వు శారద కోడలివే. ఇప్పుడు మా శారద ఎలా ఉంది? మీలాగే ఉంది మేడం. కాకపోతే మీరు రిచ్గా ఉన్నారు, తను మాత్రం పేదరికంలో ఉంది. ఊర్లో ఏ పని చేసినా కలిసి రాలేదు. దాంతో మేం పట్నం వచ్చేసాం మేడం. ఒక అద్దె ఇంట్లో ఉంటున్నాం. చాము, మరెందుకు ఆలస్యం, పద శారద ఇంటికి వెళ్దాం. నేను అదే అంటున్నాను రాజీ, ఆలస్యం చేయకుండా మనం శారద వాళ్ళ ఇంటికి వెళ్దాం. మనల్ని శారద గుర్తుపడుతుందో లేదో చూడాలి. ఏ anamika, మీ ఇంటికి వెళ్ళిన తర్వాత మేమెవరన్నది శారదకి నువ్వు చెప్పకూడదు. చెప్పావో చూడు, చూద్దాం శారద మమ్మల్ని గుర్తుపడుతుందో లేదో. ఖచ్చితంగా గుర్తుపడుతుంది మేడం, అది చూద్దాం.
అని అక్కడి నుంచి కారులో రాజేశ్వరి, చాముండి, anamika బయలుదేరారు. అరగంట తర్వాత శారద ఉంటున్న అద్దె ఇంటి ముందు కారాగింది. అప్పుడు శారద ఇంట్లోని మట్టిపొయ్యి దగ్గర కూర్చొని వంట చేస్తూ ఉంది. రాజేశ్వరి, చాముండి కారులో ఇంట్లోకొచ్చారు. anamika మాత్రం ఇంటి బయట నిలబడి ఉంది. శారద తన ఇంట్లోకొచ్చిన రాజేశ్వరి, చాముండిలను చూస్తుంది. క్షణం తర్వాత మురిసిపోతూ వాళ్ళిద్దరి దగ్గరికి వచ్చింది.
రాజేశ్వరి, చాముండి, మీరా? వామ్మో, ఇదంతా నిజమేనా? మీరు నా ఇంటికొచ్చారా? నా కళ్ళ ముందున్నారా? నిన్నింక నమ్మలేకపోతున్నాను.
అంటూ చాముండి చేతుల్ని పట్టుకుంది. శారద రాజేశ్వరి చేతుల్ని కూడా పట్టుకుంటుంది. నిజమే అని అర్థమైంది
ఇది కల కాదే, నిజమే.
అని శారద అంటూ ఉండగా anamika లోపలికొచ్చింది.
ఇది నిజమే అత్తయ్య, నీ రిచ్ ఫ్రెండ్స్ నిన్ను చూద్దామని వచ్చారు. అవును కోళ్ళ, రాజేశ్వరి, చాముండి ఉండండి, మంచం వేస్తాను, అట కూర్చుందిరు గాని. మా అన్న మీకు టీ పెట్టు.
అని చెప్పి శారద మంచం వేసింది. ముగ్గురు ఆ మంచం మీద కూర్చున్నారు.
టీ పెడతానులే అత్తయ్య. ఇదేమిటి గ్యాస్ పొయ్యి ఉండగా ఇలా కట్టెల పొయ్యి మీద వంట చేస్తున్నారు? అది కోళ్ళ, వర్షం పడుతున్నప్పుడు గ్యాస్ వాడుకోవచ్చు కదా అని కట్టెల పొయ్యి మీద వంట మొదలు పెట్టానులే. ఇదిగో ఇంతలో నా రిచ్ ఫ్రెండ్స్ వచ్చారు. శారదా, మమ్మల్ని నీ దగ్గరికి తీసుకొచ్చింది కోడలు అనామికే కదా. అదెలాగా? రాజేశ్వరి దగ్గర పని మనిషిగా చేస్తుంది అనామికే కదా. తనని తీసుకుని నేను రన్ చేస్తున్న సూపర్ మార్కెట్ దగ్గరకు వచ్చింది. నేను రాజేశ్వరిని గుర్తుపట్టాను. anamika మా మాటలను గుర్తుపట్టింది. మేము మాట్లాడుకున్నది నువ్వు అనామికతో చెప్పావంట కదా. ఎప్పుడో చెప్పడం కాదు మేడం, ఏ విషయం వచ్చినా మా అత్తయ్య మిమ్మల్ని అస్తమానం తలుచుకుంటూనే ఉంటుంది. చనిపోయే వరకైనా కలుసుకోవాలి అనుకునేది. ఇప్పుడు కలిసాం కదా కోళ్ళ, ఇక హాయిగా ప్రాణం పోయినా పర్లేదు, వీళ్ళు పట్టణం పోయి వ్యాపారాలు చేసుకుంటామని నాకు చెప్పినట్టు నేను వద్దని సొంతూరుని వదిలిపెట్టి పోవద్దని ఎంతో బతిమాలాను. అయినా ఇల్లేం లేదు, వెళ్ళిపోయారు. కోపంగా నేను వీళ్ళకే ఎన్నో శాపనార్థాలు కూడా పెట్టాను. ఏవేవో జరగాలని కోరుకుంటున్నాను, కానీ జరగలే శారదా. అందుకని నువ్వేం బాధపడబాక, మమ్మల్ని క్షమాపణ కోరబాక. అదంతా మేమెప్పుడో మర్చిపోయాంలే శారదా. కాకపోతే పట్నం వచ్చిన తర్వాత నిన్ను కలవడానికి వీలు కాలేదు, అందుకే రాలేదు. అంతే తప్ప నువ్వు మమ్మల్ని తిట్టావని కోపంగా రాకుండా ఉన్నామని మాత్రం అనుకోవద్దు శారద. అదంతా మేమెప్పుడో మర్చిపోయాం, సరేనా? సర్లే కోళ్ళ టీ తీసుకురా.
అని చెప్పగానే anamika వెళ్ళి టీ పెడుతుంది. శారద, రాజేశ్వరి, చాముండి ముగ్గురూ కలిసి సరదాగా మాట్లాడుకుంటూ ఆనందంగా నవ్వుకుంటూ ఉండగా వాళ్ళకి anamika టీ చేసుకొచ్చి ఇచ్చింది. ఇక అప్పటినుంచి వీలు చిక్కినప్పుడల్లా పేద అత్తగారి రిచ్ ఫ్రెండ్స్ ఇంటికి వెళ్తూ ఉండేవాళ్ళు. అందరూ కలిసి సంతోషంగా కలిసిమెలిసి ఉండేవాళ్ళు.